అమరావతిపై విషప్రచారాలు చేసే వాళ్ళు ఇక్కడికొచ్చి పనుల్ని పరిశీలించి మాట్లాడాలని మంత్రి నారాయణ సూచించారు. వేల మంది కార్మికులు యంత్రాలతో పనులు జరుగుతుంటే పనులు జరగట్లేదంటూ మాట్లాడుతున్న వారికి ప్రజలే తగిన బుద్ధి చెబుతారని నారాయణ అన్నారు. రాజధాని అత్యంత సురక్షిత నగరమని మంత్రి పునరుద్ఘాటించారు.
వర్షాలు దాదాపుగా తగ్గటంతో పదమూడు వేల మంది ఎంప్లాయీస్ యాక్చువల్గా ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో వర్క్ చేస్తున్నారు. దాదాపు రెండు వేల ఐదు వందల మిషన్స్ మిషనరీస్, ప్రొక్లైన్లు కావచ్చు, జేసీబీలు కావచ్చు, క్రేన్లు కావచ్చు, ఇలాంటి ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో వర్క్ చేస్తున్నాయి. Type one, type two, group D వాటిని విజిట్ చేసి ఇన్స్పెక్షన్ చేశాను. మొత్తం తీసుకుంటే ఇది ఇరవై ఏడు లక్షల చదరపు అడుగుల కన్స్ట్రక్షన్. స్లాబ్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా కొద్దిగా వన్ ఫ్లోర్ బ్యాలెన్స్ ఉంది. అక్టోబర్ నవంబర్కి ఆ పైన బ్యాలెన్స్ స్లాబ్స్ కూడా పూర్తి చేస్తామని ఆ కన్సర్న్ ఏజెన్సీ చెప్పడం జరిగింది. ఇక్కడైతే మనకు గ్రూప్ డి అయితే ఆల్మోస్ట్ ఫినిషింగ్ జరుగుతున్నాయి. అన్నిట్లో కూడా ఫినిషింగ్ జరుగుతున్నాయి. పోడియం స్లాబ్ జరుగుతున్నాయి. క్లబ్ హౌస్ అది కూడా వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. Sewerage plant, drinking water drinking water అయితే ఆల్మోస్ట్ కనెక్షన్ ఉంది. వీటినన్నిటి కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చి నెలాఖరా పూర్తి చేసేటట్టుగా ఒక ప్రణాళిక ప్రకారం యాక్చువల్గా చేస్తున్నాం. ఇందులో ఏదైతే ఇప్పుడు type one, type two, group D ఉన్నాయో వీటిలో ఫిఫ్టీ పర్సెంట్ని అక్టోబర్ రెండవ తేదీకి, అంటే మరొక రెండు నెలలే ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ గ్రూప్ డిలో ఉన్న తొమ్మిది వందల్లో నాలుగు వందల యాభై హ్యాండ్ ఓవర్ చేస్తామన్నారు. అయితే అన్నీ పూర్తయితే తప్ప ఇక్కడికి అధికారులని ఇన్వైట్ చేయము. అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే మూడు వందల అరవై అడుగు అరవై కిలోమీటర్ల రోడ్డు కావచ్చు, ట్రంక్ రోడ్స్, అదేవిధంగా పదిహేను వందలు లేఅవుట్ రోడ్స్ కావచ్చు, అదేవిధంగా అధికారులకు నాలుగు వేల భవనాలు కావచ్చు, ఐకానిక్ టవర్స్ కావచ్చు, అసెంబ్లీ హైకోర్టు కావచ్చు, అన్ని పనులు ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. దీన్ని కొందరు పనిగట్టుకొని దీన్ని పనిగట్టుకొని అబద్ధాలు చెప్తున్నారు. ఈడొచ్చి చూడండి, ఈడ వచ్చి చూస్తే తెలుస్తుంది ఎంతమంది పనిచేస్తున్నారు, ఎన్ని మిషన్స్ చేస్తున్నారు, ఏం వర్క్ జరుగుతుంది, రోజు రోజుకి ఎంత డెవలప్ అవుతుంది, వీక్లీ ఎంత డెవలప్ అవుతుంది, మంత్లీ ఎంత డెవలప్ అవుతుంది అనేది స్టడీ చేయండి. అంతేగాని అమరావతిలో ఏం లేదు, ఏం జరగట్లేదు, అక్కడ ఏం లేదు, అంతా గ్రాఫిక్స్ అంటాం చాలా తప్పండి. ఇలాగే మాట్లాడితే ప్రజలు క్షమించరు, ప్రజలు క్షమించరు. అమరావతి very safe city. ఇక్కడ వాటర్ కూడా నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర డిజైన్ చేసాం. కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ అవి కూడా తవ్వుతూ ఉన్నారు. రిజర్వాయర్లు మూడు తవ్వుతున్నారు. ఇవన్నీ కంప్లీట్ అయితే అమరావతి వెరీ సేఫ్ సిటీ, చాలా సేఫ్ సిటీ, చాలా చక్కగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏదైతే ప్రజలకు మాట ఇచ్చామో మూడు సంవత్సరాల లోపల అమరావతి క్యాపిటల్ సిటీ పూర్తి చేయడం జరుగుతుంది.